Bank State Bank of India ఇటీవలే ఏడాదిలోపే టెన్యూర్ ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను పెంచింది. కొత్త వడ్డీ రేట్లు మే 15వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. సాధారణంగా సీనియర్ సిటిజన్లకు బ్యాంకులు అధిక వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తుంటాయి. ఈ క్రమంలో ఎస్బీఐ సహా 7.85% వరకు వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తున్న ఐదు బ్యాంకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎస్బీఐ ఎఫ్డీ రేట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 40 రోజుల నుంచి 179 రోజుల టెన్యూర్పై 75 బేసిస్ పాయింట్ల వడ్డీ రేట్లు పెట్టింది. సీనియర్ సిటిజన్లకు 5.25% ఉన్న వడ్డీని 6 శాతానికి పెంచింది. అలాగే 180 రోజుల నుంచి 210 రోజుల టెన్యూర్పై 25 బేసిస్ పాయింట్లు పెంచింది. సీనియర్ సిటిజన్లకు 6.50% వడ్డీ ఆఫర్ చేస్తోంది. ఇక 211 రోజుల నుంచి ఏడాది టెన్యూర్లపై 25 బేసిస్ పాయింట్లు పెట్టి 6.75% వడ్డీ ఇస్తోంది. ప్రస్తుతం ఈ బ్యాంకులో సీనియర్ సిటిజన్లకు 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల డిపాజిట్లపై 7.5% వడ్డీ ఇస్తోంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఈ ప్రైవేటు రంగ బ్యాంకులో సీనియర్ సిటిజన్లకు 7 రోజుల నుంచి 10 ఏళ్ల టెన్యూర్లపై 3.50% నుంచి 7.75% మేర వడ్డీ ఇస్తోంది. గరిష్టంగా 15 నెలల నుంచి రెండేళ్లలోపు ఉండే డిపాజిట్లపై 7.75% మేర వడ్డీ అందిస్తోంది. కొత్త రేట్లు ఫిబ్రవరి 17, 2024 నుంచే అమల్లోకి తీసుకొచ్చింది. హెచ్డీఎఫ్సీ Bank FD రేట్లు 2 కోట్ల రూపాయలు ఉండే డిపాజిట్లపై 7 రోజుల నుంచి 10 ఏళ్ల టెన్యూర్లపై 3.50% నుంచి 7.75% వరకు వడ్డీ రేటు ఇస్తోంది. గరిష్టంగా 18 నెలల నుంచి 21 నెలలలోపు ఉండే టెన్యూర్లపై సీనియర్ సిటిజన్లకు 7.75% ఆఫర్ చేస్తోంది. కెనరా బ్యాంక్ ఈ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్లకు 4% నుంచి 7.25% వరకు వడ్డీ రేట్లు ఇస్తోంది. గరిష్ట వడ్డీ రేటు చూసుకుంటే 444 రోజుల స్పెషల్ స్కీముపై 7.75% మేర వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తుంది. కొత్త రేట్లు ఫిబ్రవరి 19, 2024 నుంచే అందుబాటులోకి తెచ్చింది. యాక్సిస్ బ్యాంక్ ఈ ప్రైవేటు బ్యాంకులో 7 నుంచి 10 ఏళ్ల టెన్యూర్లపై 3.50% నుంచి 7.75% వరకు సీనియర్లకు వడ్డీ రేట్లు ఇస్తోంది. గరిష్టంగా 17 నెలల నుంచి 18 నెలలలోపు టెన్యూర్ డిపాజిట్లపై 7.85% మేర వడ్డీ రేట్లు కల్పిస్తోంది. కొత్త రేట్లు మే 13, 2024 నుంచే అమల్లోకి తెచ్చింది.